హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఎప్పుడు వండుకునే బోరింగ్ పప్పు కాకుండా దోసకాయ టమాటా వేసుకొని చాలా టేస్టీగా ఉండే పప్పు చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్ మరియు ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఒక టూ గ్లాసెస్ అంటే రెండు టీ గ్లాసుల్లో కందిపప్పు తీసుకుందామండి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి మీరు ఎంచుకోవచ్చు. ఇప్పుడు కందిపప్పుని శుభ్రంగా రెండు సార్లు కడుక్కుందామండి. మీకు ఇష్టమైతే ఎర్ర కందిపప్పు కూడా ఉంటుంది కదండి, అది కూడా వాడుకోవచ్చు. అంటే మసూరి దాల్ అంటారు కదండి, అది కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు టమాటాలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని, దీంట్లో కారం కూడా యాడ్ చేస్తాను, అందుకని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసానండి. ఇప్పుడు ఇందులోకి మరీ పండుది కాదు మరీ పచ్చిది కాదండి, దోరగా ఉన్న దోసకాయ అండి, ఇత్తనాలు తీసేసి వేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే ఇత్తనాలు కూడా వేసుకోవచ్చు. చాలా వరకు ఇత్తనాలు తినడం ఇష్టపడరు కదా, అందుకని పిల్లలు కూడా ఇష్టపడరండి. అందుకే ఇత్తనాలు తీసి యాడ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు అండి, కాస్తంత చింతపండు యాడ్ చేస్తున్నాము. ఇందులో చింతపండు చూసుకొని దోసకాయ పుల్లగా ఉంటే చింతపండు స్కిప్ చేసేయచ్చండి. ఇప్పుడు ఇందులోకి పసుపు యాడ్ చేసుకుందామండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసి టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకుందామండి. కారం చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ముందుగానే పచ్చిమిరపకాయలు యాడ్ చేసాం కదా, దానికి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి one tablespoon oil add చేసుకుందామండి. ఆయిల్ యాడ్ చేయకపోయినా పర్లేదండి, జస్ట్ పొంగు రాకుండా ఉండటానికి ఆయిల్ ఆయిల్ యాడ్ చేస్తే బాగుంటుందండి పప్పులో ఉడికేటప్పుడు. One and half glass water పోసుకొని ఒకసారి గరిటెతో తిప్పుకుందామండి మొత్తం కలిసేటట్టు. లేకపోతే కారం అనేది ఉండలు కడుతుంది, సరిగా మిక్స్ అవ్వదండి. ఇలా తిప్పుకొని కుక్కర్ విజిల్ పెట్టుకోవటం వల్ల కారం ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందండి. అప్పుడు పప్పు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే చాలా బాగుంటుందండి. చాలా మెత్తగా కూడా ఉడికిపోతుంది. దోసకాయ ముక్కలు కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోతాయండి. చూడండి, త్రీ విజిల్స్ తర్వాత ఏ తీసి చూపిస్తున్నాను, చాలా స్మూత్ స్ట్రక్చర్ వచ్చేస్తుందండి. చూడండి, వేడివేడిగా పొగలు వస్తున్నాయి కదా. ఇప్పుడు చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, మనకు స్మాషర్ కూడా అవసరం లేదండి, చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు వాటర్ అన్ని సపరేట్ చేసుకొని పప్పులో సాల్ట్ యాడ్ చేసుకొని, అంటే కాస్తంత గల్లుప్పు యాడ్ చేస్తామండి. యాడ్ చేసుకొని మనం పప్పు గుత్తి యూస్ చేసుకొని, మనం ఫస్ట్ నుంచి సాల్ట్ ఏం యాడ్ చేయలేదండి, అందుకే రెండు టేబుల్ స్పూన్ గల్లుప్పు వేసాను. వాటర్ అన్ని తీసేసి మనం పప్పు గుత్తి కానీ స్మాషర్ కానీ తీసుకొని ఒకసారి తిప్పుకొని పోపు పెట్టుకుందామండి. చూడండి, నేను వాటర్ తీసిన డేక్షాలోనే పోపు పెడుతున్నాను. ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ సరిపోతుందండి ఆయిల్, ఎందుకంటే మనం వన్ టేబుల్ స్పూన్ ఆల్రెడీ దాంట్లో వేసాం కదా, ఉడికించుకునేటప్పుడు వేయించుకున్నాం కదండి. అందుకే ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఆయిల్ హీట్ అయ్యాక బాగా హీట్ అవ్వాలండి. ఎప్పుడైనా పప్పు అనేది సపరేట్గా తాలింపు వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. తాలింపు వేసిన తర్వాత దాంట్లో కలుపుకుంటే టేస్ట్ అంత బాగుందండి. ఎప్పుడైనా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఆవాలు యాడ్ చేస్తున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు. పప్పులో పచ్చెనగపప్పు అయిపోయినా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆవాలు మరియు జీలకర్ర అనేది కంపల్సరీ వేసుకోవాలి, అప్పుడే పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా జీలకర్ర యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కచ్చా పచ్చాగా దంచుకున్న చున్నులపై మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, అదే టేస్ట్ ఇస్తుందండి కర్రీకి ఎప్పుడైనా. ఇప్పుడు ఇందులోకి ఒక ఒక్క ఎండుమిరపకాయ అండి తుంచి వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. పోపులో ఎండుమిరపకాయ కూడా ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ ఆనియన్ అండి, కొంచెం మీడియం సైజులో కట్ చేసి వేసుకున్నాను. కొందరు పొడుగ్గా కూడా కట్ చేసి వేసుకుంటారు, ఇష్టపడే వాళ్ళు పొడుగ్గా కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకుందామండి. ఆనియన్ అనేది బాగా మాడిపోకుండా కొంచెం లైట్ కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఆనియన్స్ ఎక్కువ తినాలనుకుంటే ఇంకొక ఆనియన్ కూడా వేసుకోవచ్చండి, అక్కడక్కడ తగులుతూ బాగుంటుంది. ఇప్పుడు అందులోకి ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకుందామండి. కరివేపాకు కూడా ఎక్కువగా వేసుకోవటం వల్ల చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. మధ్య మధ్యలో కరివేపాకు తగులుతూ చాలా బాగుంటుందండి. కరివేపాకు వేసుకున్న తర్వాత వెంటనే మనం పప్పు అనేది యాడ్ చేసుకుందామండి. ఇలా తాలింపులో పప్పు వేసి మరిగించుకోవటం వల్ల పప్పు చాలా టేస్టీగా వస్తుందండి. కొంతమంది అయితే ఈ తాలింపు తీసుకెళ్ళి పప్పులో వేస్తారు కదా, అలా బాగోదండి. ఎప్పుడైనా ఈ తాలింపులోనే పప్పు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇలా పప్పు అంతా యాడ్ చేసిన తర్వాత కొన్ని కాస్త వాటర్ కూడా యాడ్ చేసుకొని మనం పప్పు ట్రాన్స్ఫర్ చేసుకుంటే కొంచెం తెరిలితే మన వేడి వేడి దోసకాయ టమాటా పప్పు రెడీ అయిపోతుందండి. అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.